హాయ్ అండి, welcome back to my channel. నేను మీ rajya lakshmi. ఈరోజు కార్తీక మాసం 4వ రోజు. ఈరోజు మనం పారాయణ చేయవలసింది కార్తీక పురాణం 4వ అధ్యాయం. ముందుగా కార్తీక మాసంలో చేసే దీపారాధన గురించి తెలుసుకుందాము. జనక మహారాజు ఈ విధంగా ప్రశ్నించాడు. వశిష్ఠ మునీంద్ర, నీవెన్ని విషయములు తెలియచెప్పినను నాకు తృప్తి తీరలేదు. కనుక కార్తీక వ్రత పుణ్యమును, చేయవలసిన దానములను మరియు కార్తీక వ్రత విధానమును తెలుపవలసింది. జనకుని కోరిక విని వశిష్ఠుడు ఈ విధంగా చెప్పనారంభించాడు. పాపములను నశింపచేయునది మరియు పుణ్యములను వృద్ధి పొందింపునది అయినా ఈ కార్తీక మాసమందు సాయంకాలమున శివాలయమునందు చేయు దీపారాధన అత్యంత పుణ్యమును కలుగు చేయును. గోపుర ద్వారమును గాని, శిఖరమును గాని, శివలింగము వద్ద కానీ చేసిన దీపారాధన వలన సమస్త పాపములు నశిస్తాయి. కార్తీక దీపమును శివాలయమునందు ఆవు నెయ్యి, నెయ్యి, నువ్వుల నూనె, ఇప్ప నూనె, నారింజ నూనెలలో దేనితోనైనను భక్తితో వెలిగించవలెను. పైవాటిలో ఏదియు లభించినప్పుడు ఆముదముతో దీపమును వెలిగించవలెను. ఈ మాసములో గొప్ప కొరకు గాని భక్తితో గాని శివాలయములో దీపమునిచ్చువాడు శివునికి ప్రీతిపాత్రుడగును. ఇప్పుడు శత్రుజిత్తు కథ చెబుతాను, వినండి. పూర్వము పాంచాల దేశాన్ని పరిపాలిస్తున్న రాజు సంతానం కోసం గోదావరి తీరంలో తపస్సు చేస్తున్నాడు. ఒకనాడు గోదావరి స్నానానికి వచ్చిన పిప్పల మహాముని రాజును చూసి, ఓ రాజా, మీరు తపస్సు చేయుటకు కారణమేమిటని ప్రశ్నించాడు. అందుకు రాజు, ఓ మునీశ్వర, నాకు సంతానం లేని కారణంగా సంతానం కోసం, మంచి సంతానం కొరకు తపస్సు చేస్తున్నానని అన్నాడు. అప్పుడు పిప్పలుడు, రాజా, బ్రాహ్మణులను శివుని సంతోషపెట్టిన దాన మహిమ వల్ల నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని అన్నాడు. ముని మాటలను విన్న రాజు పట్టరాని సంతోషంతో నమస్కరించి తన మందిరానికి వెళ్ళి స్నానం చేసి శివాలయంలో శివుని ప్రీతి కోసము దీపములను దానం చేశాడు. ఆ పుణ్యఫలము వల్ల భార్య గర్భవతి కాగా పుట్టిన కుమారునికి శత్రుజిత్తు అని పేరు పెట్టాడు. పెరిగి పెద్దవాడైన శత్రుజిత్తు తన సౌందర్యముతో స్త్రీలను ఆకట్టుకుంటూ వేశ్యాలోలుడై కులస్త్రీలను సైతం బలవంతంగా లొంగదీసుకొని ధనబల గర్వంతో యథేచ్ఛగా సంచరించసాగాడు. ఇలా ఉండగా శత్రుజిత్తు తన రాజ్యమునందలి ఒక చక్కనైన బ్రాహ్మణుని భార్యను చూసి మోహించాడు. ఆమె కూడా అతని యందు అనురాగం కలదై ఉండుట వలన అర్ధరాత్రి భర్తను విడిచి రాజకుమారుని వద్దకు వెళ్ళి సుఖించి తెల్లవారుజామున ఇంటికి చేరుకుంది. ఇదే విధంగా ప్రతిరోజు జరుగుతున్నందున గమనించిన బ్రాహ్మణుడు వారిద్దరిని చంపుటకు తగిన సమయమునకై నిరీక్షించసాగాడు. కొంతకాలమునకు ఒక కార్తీక పౌర్ణమి సోమవారం నాడు రాజకుమారునికి బ్రాహ్మణ స్త్రీకి సంభోగ స్థానము సరైనది దొరకక ఒక పాడుబడిన శివాలయమునకు చేరుకున్నారు. ఆమె వెలుతురు కోసం తన చీర చెంగును చించి ఒత్తిగా చేసెను. రాజకుమారుడు ఆముదమును తెచ్చి సన్నగా దీపమును వెలిగించాడు. తరువాత వారిద్దరూ ఉత్సాహముతో కామక్రీడలు ప్రారంభించారు. అంతలో బ్రాహ్మణుడు కత్తిని ధరించి గుడిలోకి దూరి తలుపులు బిగించి ముందు రాజకుమారుని, తర్వాత తన భార్యను పొడిచి చంపాడు. కొన ఊపిరిలో ఉన్న రాకుమారుడు తిరిగి ఆ బ్రాహ్మణుని చంపేశాడు. ఈ విధంగా వారు ముగ్గురు ఒకేసారి శివాలయంలో మరణించారు. ఇంతలో యమదూతలు, శివదూతలు అక్కడికి చేరుకున్నారు. శివదూతలు రాకుమారుని, బ్రాహ్మణుని భార్యను దివ్య విమానము ఎక్కించగా యమదూతలు బ్రాహ్మణుని కాళ్ళు కట్టి తీసుకుపోచూశారు. అది చూసిన బ్రాహ్మణుడు, సదాచార సంపన్నుడు అయినటువంటి నాకు ఈ గతి ఏమి, వారికి ఆ గతి ఏమి అని శివదూతలను ప్రశ్నించాడు. అందుకు వారు, అయ్యా, నీవన్నది నిజమే, కానీ వారు కార్తీక పౌర్ణిమ సోమవారమున దీపారాధన చేసినందువల్ల వారు తమ పాపములను పోగొట్టుకొని శివలోకమును పొందుతున్నారు. కానీ నీవు బ్రాహ్మణుడివై ఉండి కూడా కార్తీక దీపమును వెలిగించనందున ఎంత చేసినా వారు చేసిన పుణ్యముతో సరితూగలేరు అన్నారు. అప్పుడు రాకుమారుడు తాము చేసిన దీపారాధన ఫలములో కొంత బ్రాహ్మణునికి దానమియ్యగా ముగ్గురును ఒకేసారి కైలాసమునకు వెళ్ళారు. కనుక ఓ రాజా, కార్తీక మాసమున శివాలయమును కానీ లేక విష్ణువు ఆలయమును కానీ దీపములను సమర్పించినవాడు, దీపదానము చేసినవాడు పునరావృత్తి లేనటువంటి మోక్షమును పొందుతాడు. కనుక నీవు కూడా కార్తీక దీపములను సమర్పించవలసినది. ఇంతటితో 4వ అధ్యాయము కార్తీక పురాణము సమాప్తమైనది. చూశారు కదండి కార్తీక దీపము యొక్క మహిమ. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక సోమవారం నాడు కానీ లేదా పౌర్ణమి నాడు కానీ శివాలయమున లేదా వైష్ణవాలయంలో కానీ దీపమును వెలిగించవచ్చును, లేదా దీపదానమును చేయవలెను. ఈ విధంగా దీపమును వెలిగించినను లేక దీపదానము చేసినను మీరు ఎంతో పుణ్యమును పొందుతారు. కనుక ప్రతి ఒక్కరూ కార్తీక మాసమున శివాలయములో దీపములను సమర్పించి కానీ లేదా దీపదానమును చేసి కానీ ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షములను పొందుతారని ఆశిస్తున్నాను.